అందరికీ నమస్కారం. నేను doctor Lalithya, consultant dermatologist, Nalgonda, Doctor Lalithya Skin and Laser Center, Prakasam Bazar. ఈరోజు మనం Scabies అంటే గజ్జి గురించి తెలుసుకుందాం. Scabies అనేది జనరల్గా చిన్నపిల్లలు లేదంటే స్కూల్ గోయింగ్ ఏజ్లో అండ్ కాలేజ్ గోయింగ్ ఏజ్లో ఎక్కువగా వస్తుంది. ఎందుకు అంటే ఒకరి నుంచి ఒకరికి బాగా స్ప్రెడ్ అయిపోతుంది. అది అంటే గ్రూప్స్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. సో అది ఒకసారి వచ్చింది అంటే వాళ్ళు ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవడం వాళ్ళందరికీ మంచిది. అలాగే హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎవరి బెడ్షీట్స్, ఎవరి బెడ్స్ వాళ్ళ వాళ్ళ వరకే ఉండాలి. పిల్లో కవర్స్, బెడ్షీట్స్, బట్టలు అన్నీ ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. అండ్ హాస్టల్స్లో జనరల్గా దోబి అనేది కామన్గా ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు కొంచెం కామన్ దోబి కాకుండా ఎవరి బట్టలు వాళ్ళు ఉతుక్కోవడం చేస్తే, లేదంటే బట్టలు ఇంటికి పంపించినా కానీ అలా మనము Scabies అనేది కొంచెం అవాయిడ్ చేయొచ్చు. కరెక్ట్గా ఒకవేళ Scabies వచ్చింది అంటే వచ్చిన వాళ్ళు కరెక్ట్గా చికిత్స తీసుకోండి. అండ్ వార్డెన్కి ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తే ఆ హాస్టల్లో ఇంకెవరికైనా ఉంటే స్ప్రెడ్ కాకుండా ఆపగలిగే అవకాశం అయితే ఉంటుంది. Thank you.